హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సండే స్పెషల్గా మా ఆదికేశవరెడ్డి గాలాలు బట్టి చేపలు తెచ్చిండు. ఇగో ఇక్కడ ఒక చేప కదులుతూ ఉంది, బ్రతికే ఉంది అది.
ఇవి క్లీన్ చేయడానికి తీసుకెళ్ళాడు.
నాలుగైదు చేపల దాకా బ్రతికే ఉన్నాయి.
తీసుకెళ్ళి ఇప్పుడు క్లీన్ చేసుకొని తీసుకొస్తాడు. క్లీన్ చేసుకొని తీసుకొచ్చిన చేపలు ఇగో ఇవి. వీటిలోకి ఇప్పుడు కావలసిన నా స్టైల్లో చేసుకునే రకంగా నేను కావాల్సిన పదార్థాలు తీసుకుని 2 ఎర్రగడ్డలు, 2 టమాటాలు, ఒక మామిడికాయ వాటి కట్ చేసి పక్కన పెట్టా. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుంటాను. చింతపండు తీసుకొని దాన్ని నీళ్ళలో నానబెట్టి పక్కన పెట్టుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి ఇప్పుడు చింతపండు నానేసి పక్కన పెట్టా. ఇప్పుడు కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ నేను 3 టేబుల్ స్పూన్స్ వేసాను. కొంతమంది ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇవి ఎందుకంటే అర కేజీ చేపలే కాబట్టి 3 టేబుల్ స్పూన్. ఆనియన్స్ వేసి ఫస్ట్ అవి గోల్డెన్ కలర్లో వచ్చిందాకా మీడియం ఫ్లేమ్లోనే వేగనివ్వాలి. మీడియం ఫ్లేమ్లోనే వేగనిచ్చి తర్వాత అల్లం పేస్టు 2 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసి అది కూడా మీడియం ఫ్లేమ్లోనే అల్లం పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు వేగనివ్వాలి. తర్వాత పసుపు వేగినాక టమాటాలు వేసి కొంచెం సాల్ట్ వేసి టమాటాలు మగ్గనిద్దాం. మగ్గనిచ్చి తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. టమాటాలు బాగా లేకపోతే మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే మగ్గనిద్దాం. మగ్గనిచ్చి మామిడికాయ ముక్కలు, ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకొని కొంచెం కలుపుకొని చింతపండు పిసికి పక్కన పెట్టుకున్నాను పులుసు. ఆ పులుసు వేసి కొంచెం మరిగాక అప్పుడు కారం వేసానండి. మీకు తగినంత కారం వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత సాల్ట్ తగినంత వేసుకోవాలి. తర్వాత చాలా సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
కారం వేసుకొని 2 స్పూన్లు వేసుకున్నాను కారం నేను. అవి పులుసు మరిగాక చేపలు వేసేసుకోవాలి. చేపలు వేసేసుకొని ఫస్ట్ గెంటితోటి కలిదిప్పుకోవచ్చు. ఫస్ట్ ఇప్పుడు ఏం కాదు కాబట్టి గెంటితోటి కలిదిప్పుకోవాలి. కలిదిప్పుకొని మూత పెట్టాం. ఇప్పుడు ఒకసారి గెంటి కాకుండా మనం టవల్ తోటి తిప్పుకోవాలి, లేకపోతే చేపలు చెదిరిపోతాయి. ఉడికింది. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఉడుకుతున్నప్పుడే మెంతి పొడి వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆ పులుసుకు అనేది మెంతి ఫ్లేవర్ రావడానికి కోసం ముందే వేస్తాను. ఆయిల్ పైకి వచ్చింది కదండి. ఇప్పుడు కూర రెడీ అయింది. ఇంకా మనం కొత్తిమీర సర్వ్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే గుమగుమలాడే చేపల పులుసు రెడీ. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Okay bye. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. జల్లల చేపల పులుసు.